హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 18వ తేదీ నవంబర్ 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం 6,897 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 3,980, మధ్య ధర 7,190, గరిష్ట ధర 7,329. వేరుశెనగలు మొత్తం 296 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3,399, మధ్య ధర 6,309, గరిష్ట ధర 6,856. ఆముదాలు మొత్తం 469 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5,150, మధ్య ధర 5,846, గరిష్ట ధర 5,851. పూల విత్తనాలు మొత్తం 2 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4,800, మధ్య ధర 4,800, గరిష్ట ధర 4,800. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 47 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2,769, మధ్య ధర 4,750, గరిష్ట ధర 5,479. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 667 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5,290, మధ్య ధర 5,769, గరిష్ట ధర 5,786. వాము మొత్తం 3 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 13,688, మధ్య ధర 13,688, గరిష్ట ధర 13,688. వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం 758 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,389, మధ్య ధర 1,729, గరిష్ట ధర 1,750. కందులు మొత్తం 43 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4,797, మధ్య ధర 6,397, గరిష్ట ధర 6,397. కందులు అంటే వడకలు మరియు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం 536 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 208, మధ్య ధర 659, గరిష్ట ధర 1,059. ఎండు మిరపకాయలు మొత్తం 15 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 6,689, మధ్య ధర 6,689, గరిష్ట ధర 12,801. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు.
కొర్రలు మొత్తం 4 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1739, మధ్య ధర 1739, గరిష్ట ధర 1739. మినుములు మొత్తం 11 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4597, మధ్య ధర 6529, గరిష్ట ధర 6529. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం 113 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1550, మధ్య ధర 1935, గరిష్ట ధర 2165. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.